Welcome to newtv telugu. పవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతిలో కృష్ణానది ఒడ్డున కొలువై ఉన్న శ్రీ షిరిడి సాయి పర్తిసాయి మందిరంలో శనివారం శ్రీ సత్యసాయి బాబా వారి 99వ జన్మదిన వేడుకలను దేవస్థాన కన్వీనర్ చేకూరి జాజిబాబు ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
సత్యసాయిబాబా వారి జన్మదిన సందర్భంగా దేవస్థానంలో ఉదయం స్వామివారికి కృష్ణానది పుణ్య జలాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దేవస్థానంలో 41 సార్లు హనుమాన్ చాలీసా పారాయణాన్ని మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం దేవస్థానం కన్వీనర్ చేకూరి జాజిబాబు దంపతులు మరియు కమిటీ వారు పెద్దలకు, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ నిర్వహించారు. అలాగే మధ్యాహ్నం నారాయణ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొని స్వామివారి అన్న ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమాన్ని దేవస్థానం నిర్వాహకులు వజనేపల్లి ప్రసాద్, సూదుల సాయి నిరంజన్, గోపీకృష్ణ పర్యవేక్షించారు.
520 రూపాయలు విరాళంగా అందించున్నారండి. సాయిరాం. నందిగామ వెంకటేశ్వరరావు గారు, అమరావతి.